హాయ్ అండి, నమస్తే. నేను మీ సుకన్య శేఖర్ని అండి. Welcome to Sukanya's garden అండి. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ బలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందరకు వచ్చేసానండి. చూస్తున్నారు కదా డ్రాగన్, ఎప్పుడు నేను డ్రాగన్ చూపిస్తూనే ఉంటాను. ఏ వాటికి కావాల్సిన మాన్యూర్స్ ఇస్తూనే కనకాంబరం కటింగ్స్ అయితే పెట్టానండి. చక్కగా అయితే వచ్చేసినాయి అనమాట. అయితే మీరు మరి మీ సాయిల్ని అయితే ఇలాగ లూజ్ చేసుకుంటున్నారా? ముందర అదొకసారి అయితే గమనించుకోండి. ఎందుకని అంటారా, వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఏ టబ్బులో అయినా సరే డ్రాగన్ ప్లాంట్స్ పెట్టిన టబ్బుల్లో సాయిల్ అనేది చాలా గట్టిగా ఉంటుందండి. దాన్ని మనం ఏమీ చేయలేం. ఎందుకంటే నా సాయిల్ కూడా అలాగే ఉంటుంది. కానీ నేనేం చేస్తానంటే అండి, ఎప్పటికప్పుడు ఇలాగ వర్షాలు పడ్డప్పుడు సాయిల్ అంతా చాలా తడిచి తడిచి ఉంటుంది కాబట్టి మెత్తగా ఉంటుందండి. నేను అప్పుడు సాయిల్ అంతటినైతే లూజ్ చేసుకుంటానండి. కుదిరితే ఒక నాలుగైదు టబ్బులు, లేదంటే రెండు రోజులకు ఒకసారి ఒక్కొక్క టబ్బును మాత్రం నేను లూజ్ చేస్తాను. ఎందుకని అంటారా, ఎప్పుడైతే సరే మనం సాయిల్ని అలా లూజ్ చేసుకుంటామో ఆ వేర్లకు అనేది ఆక్సిజన్ బాగా సరిపడి పూలు బాగా రావడం కానీ, మొగ్గలు బాగా రావడం కానీ, కాయలు బాగా రావడం కానీ జరుగుతుందండి. ఏ మనిషికైనా సరే ఆక్సిజన్ ఉంటేనే కదండి మనం బతకడానికి. మొక్కలు కూడా అంతేనండి. మనం చెప్తాము, అవి చెప్పుకోలేవు అనమాట. అయితే నా డ్రాగన్లకి నేను ఏమి ఇస్తున్నాను, ఏం చేస్తున్నాను, ఏమి ఫుడ్ ఇస్తే ఇంత ఇట్లాగా వస్తున్నాయి. అయితే ఫస్ట్ అయితేనండి దీనికి ఐరన్ అనేది బాగా కావాలండి. ఐరన్ అనేది నేను ఎక్కువగా మన మొక్కల ఆకుల్నే నేను కంపోస్ట్గా చేసుకొని అది వేస్తాను. లేదు అని అనుకుంటారా, మిక్సీ పట్టేసి మునగాకు కానీ సిలోన్ బచ్చలు కానీ ఇలాగా వేస్తూ ఉంటానండి. వాటిల్లో అయితే ఫుల్గా ఐరన్ ఉంటుంది. ఇది నేను చాలాసార్లు చెప్పాను, చూపించి చూస్తున్నారు కదా ఫ్లవర్ ఏదో లైట్లు కాంతి ఉంటుంది కదండి, విర విరజిమ్ముతున్నట్టు అట్లాగుంది కదా. అయితే నేను వీటికన్నిటికీ వర్షాలు పడుతూనే ఉంటాయండి. అయినా మనం వేసే మెన్యూర్ మనం వేస్తూనే ఉండాలి. ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే నేను అది వీడియో కూడా షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే ఒక మెన్యూర్ అయితే మొక్కలన్నిటికీ ఇచ్చానండి. ఆ ఇచ్చిన తర్వాత మూడో రోజు ఈరోజు ఎర్లీ మార్నింగ్ వర్షం పడిందనమాట. ఆల్రెడీ మనం ఇచ్చిన మెన్యూర్ వాటర్ పోయడం వల్ల అవి మొక్కలకి బలం వెళ్తూనే ఉంటుంది. ఎప్పుడైనా సరేనండి మొక్క మొక్కకి బలం అనేది ఉన్నప్పుడే పువ్వులు బాగా రా రావడం కానీ, కాయలు బాగా రావడం కానీ, లేదంటే ఆ ఫ్రూట్ హెల్తీగా అండి, ఎక్కడ పగిలిపోకుండా అనేది ఉంటుంది. అయితే నా గార్డెన్లో మనకి ఎక్కువగా కాపు వస్తుంది, కానీ వర్షాలు కూడా అంత ఎక్కువగానే పడుతున్నాయండి. అయితే ఇప్పుడు వర్షాలు కొంచెం తగ్గిన తర్వాత నేను మొక్కలన్నిటికీ ఒక మెన్యూర్ అయితే ఇచ్చాను. ఈ మొక్కకండి ఏదైనా పెస్ట్ అంటే ఏమీ రాదు, కానీ ఫంగస్ అనేది ఎక్కువగా వస్తుంది. అయితే చూస్తున్నారు కదండి, యాభై రూపాయల డబ్బులో బరువుకి ఆపుకోలేక ఈ మొక్క అయితే ఇరిగిపోయింది. ఇరిగిపోతే నేను అనుకున్నాను పాడైపోద్ది, చనిపోద్ది, ఉండదని. కాదులే కానీ అండి, దానికి పూసినన్ని పువ్వులు మరి ఏ చెట్టుకి కూడా పూయలేదనమాట. ఇరిగిపోయిన తర్వాత రోడ్డుకి అటు సైడు వెళ్ళే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి, స్టేషన్ దగ్గరికి అస్సలు ఏంటి ఆ చెట్లు, ఏంటి ఆ ఫ్రూట్స్ అని కామెడీ అండి. ఆ కింద మాకు షాపులు ఉంటాయి అన్నమాట, కూర్చుంటారు. ఒక కాయపడు చేతిలో ఒక కాయపడు అని జోకులు వేసుకుంటారు అనమాట. అయితే మా డ్రాగన్లు అంత ఫేమస్ అయిపోయింది. అయితే ఎప్పుడైనా సరే మనం కుళ్ళిపోయింది కదా తీసేద్దాము అని అనుకోకూడదండి. ఆ స్టెమ్లో నుంచి అవి వాటి బలం అయితే పీల్చుకుంటాయి. ఇప్పుడు మళ్ళీ నాకైతే హార్వెస్ట్కి రెడీగా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. మరి మీరు మీ మొక్కల్ని ఎలా పెంచుతున్నారు? మీ మొక్కల సాయిలు గట్టిగా ఉందా, లూజుగా ఉందా మీరు గమనిస్తున్నారా? అది ఆ చిన్న గమనిక మనం చేసుకున్నామంటే మొక్కల్ని హెల్తీగా పెంచుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇవన్నీ మళ్ళీ హార్వెస్ట్ చేసేస్తాను. ఈ పువ్వులకి బలం కావాలి కాబట్టి నేనండి ఈ మొ ఈ వర్షంలో ఈ మొక్కలకి వేర్లకి ఇన్ఫెక్షన్ కాకుండా వేపపిండి వేస్తాను. అంటే ఒక్కొక్కసారి అన్నీ కలుపుకొని సూడోమోనాస్, ట్రైకోడర్మా, వేమ ఇవన్నీ కలిపి వర్షం పడిన తర్వాత పోతాయి కాబట్టి వర్షాకాలంలో జాగ్రత్తగా అండి, ఒకదాని తర్వాత ఒకటి ఇస్తూ ఉంటే ఒకటి పోయినా ఒకటి మొక్కలకైతే ఉంటుందండి. ఇప్పుడు నేనైతేనండి పండిన కాయలు ఇంకొక టూ డేస్లో అన్నీ పండిపోతాయి. హార్వెస్ట్ అయితే మీకు పెడతాను. ఇప్పుడు ఈ ఉన్న పూలకి ఇన్ ఎన్ని పూలైతే పూసినాయో అన్ని కాయలైతే మళ్ళీ మనకి రెడీ అయిపోతున్నాయండి. ఈ ఈ కాయలన్నిటికి మళ్ళీ మనం బలం ఇవ్వాలి కదా. ఆ బలం అంటే జీవామృతం ఇస్తాను, ఓడబ్ల్యూడిసి ఇస్తాను, కిచెన్ కంపోస్ట్, కిచెన్ లిక్విడ్ ఇలాగ ఇస్తాను. అయితేనండి నేను ఆ మొక్కలన్నిటికీ ఒక సండే నైట్ అనమాట వేపపిండి, బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్, ఇది వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఇవంతా కలిపి నేను నైట్ పూట డ్రాగన్ మొక్కలకైతే అంతంతే అండి, ఎక్కువ అవసరం లేదు. ఎప్పుడైనా సరేనండి ఆ చెక్కలు అనేవి వాటర్లో కలుపుకొని మనం ఇవ్వడం కన్నా ఇట్లాగా మొక్కలకి మొక్క చుట్టూత కనుక మనం ఇస్తే ఇంకా ఎక్కువగా యూజ్ అనేది, బెనిఫిట్ అనేది మన మొక్కలకు ఉంటుంది అనమాట. ఎందుకని అంటారా, వాటర్తో కలుపుకొని ఇస్తే వాటర్ పోయి అంతగా ఉండ బలం అనేది మొక్కకు రాదండి. ఎప్పుడైతే మనం మొక్క చుట్టూత కానీ లేదంటే మొక్క కుదురులో కానీ అలా ఇస్తూ ఉన్నామనుకోండి చాలా బలంగా ఉంటుంది. ఇదేనండి ఈరోజు సింపుల్ వీడియో. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.